మీరు.
ఈరోజు మన టౌన్లో ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయింది, చాలా రద్దీగా ఉంది. దీనిపైన అందరూ కూడా సరైన అవగాహన లేదు. చాలామంది కొత్త కొత్త డ్రైవర్లు వచ్చున్నారు, వాళ్ళందరికీ లైసెన్సులు లేవు. వీళ్ళందరిపైన అవగాహన కల్పించాలనే ఒక సదుద్దేశంతో మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నుండి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు వహిస్తానని, నా ఆటోలో ప్రయాణించే ప్రయాణికుల భద్రతకు గౌరవానికి కట్టుబడి ఉంటానని నాకు తెలియవచ్చిన.
నాకే ఆటో వాడు డాష్ ఇచ్చేసాడు ఒక అతను. ఎక్కడ గుంటూరులో బేకరీలోకి వెళ్ళి వెహికల్ దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాను, వాడు ఎట్లా వచ్చాడో తెలియదు నాకు. డాష్ ఇచ్చి ఏమి ఫార్చునేట్లీ ఏమి ఇంజరీస్ కాలేదు. మనకైతే అంతా బాగుండాలి, ఎదుటి వాళ్ళకి ఎట్లా ఉన్నా పర్వాలేదు అనుకునేటటువంటి స్వభావం ఉండకూడదు. వీటన్నిటిని బట్టి మనకేం అర్థమైంది?
ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఆటోలు వాళ్ళ యొక్క రోల్ చాలా పెద్దది, ఎక్కువగా ఉన్నాయి. దాదాపు 10,000 ఆటోల వరకు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ యొక్క సమస్యలు ఏంటివి, అలాగే వాళ్ళ వల్ల పబ్లిక్ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఈరోజు వాళ్ళ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆటో డ్రైవర్లు, ఓనర్స్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, సమాజం పట్ల వాళ్ళకున్న బాధ్యత ఏంటి, వాళ్ళకున్న కష్టాలు కూడా ఏంటివి ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఇవన్నిటికి కూడా కొన్ని సూచనలు, సలహాలు చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని ఇష్యూస్ అడిగారు. ఇష్యూస్ మీద ఆటో స్టాండ్లు కావాలని, అలాగే ఇన్సూరెన్స్, అలాగే వాళ్ళ భద్రత గురించి, సంక్షేమం గురించి కూడా అడగడం జరిగింది. అలాగే వాళ్ళు ఏ విధంగా బాధ్యతగా మెలగాలి, సమాజం పట్ల వాళ్ళకున్నటువంటి బాధ్యత ఏంటి, స్త్రీలు, అలాగే ముసలి వాళ్ళు, విద్యార్థినులు, ఇలాంటి వాళ్ళు ఎక్కినప్పుడు వాళ్ళ జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. చట్టం పట్ల కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఫైన్లు ఏ విధంగా ఉంటాయి, కొత్తగా వచ్చినటువంటి చట్టాల పట్ల అవగాహన కూడా కల్పించడం జరిగింది. అలాగే ఎంటీ మోటార్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం కొత్తగా వచ్చినట్టు ఫైన్లు ఏమున్నాయి అన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీళ్ళందరి సహకారంతో ఒంగోలు పట్టణంలో ఒక మంచి ట్రాఫిక్ వ్యవస్థని మేము తీసుకొని రావాలని భావిస్తున్నాం. Thank you.